ఇబ్బంది లేదు, ప్రార్థన చేద్దాం. చెడగొట్టే వాళ్ళు ఎక్కువ, మనల్ని పాపానికి రేపేవాళ్ళు ఎక్కువ, చెడిపోయిన పనులకు రేపేవాళ్ళు ఎక్కువ, దేవుని సన్నిధికి లాక్కొచ్చే వాళ్ళు తక్కువ.
లాక్కొచ్చే వాళ్ళు తక్కువ.
అలాంటి వాళ్ళు నీకు ఎవరన్నా తోడైతే వాళ్ళని పోగొట్టుకోవద్దు.
అలాంటి వాళ్ళు నీకు ఎవరైనా పోగొట్టుకోవద్దు.
దేవుని భక్తికి, ఆత్మీయతకి, దేవుని సన్నిధికి నిన్ను ప్రేరేపించే వాళ్ళు ఎవరైనా దొరికితే నువ్వు అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి.
దేవుని భక్తికి, దేవుని వాళ్ళు ఎవరైనా దొరికితే అదృష్టవంతుడిగా అదృష్టవంతురాలి.
ఆ సహవాసాన్ని పోగొట్టుకోవద్దు.
ఆ సహవాసాన్ని పోగొట్టుకోవద్దు.
మనల్ని అవకాశం ఉంటే వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ,
మనల్ని వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ,
మనల్ని ప్రేరేపించరు, నీళ్లు జల్లుతారు.
ప్రేరేపించరు.
నిప్పుల మీద నీళ్లు జల్లినట్లు మన భక్తిని నాశనం చేస్తారు.
మన భక్తిని నాశనం చేస్తారు.
అలాంటి వాళ్ళు ఎక్కువ.
అలాంటి వాళ్ళు ఎక్కువ.
అలాంటి వాళ్ళ చేతుల్లో పడి చల్లారిపోవద్దు.
అలాంటి వాళ్ళ చేతుల్లో పడి చల్లారిపోవద్దు.
నువ్వు ఒక అగ్ని కెరటం అవ్వాలి.
కెరటం అవ్వాలి.
ప్రజ్వలించే దీపమై అనేక మందిని మండించాలి తల్లి.
ప్రజ్వలించే దీపమై అనేక మందిని మండించాలి తల్లి.
నువ్వు పరిశుద్ధాత్మ సంబంధివని నీ కుటుంబం, నీ చుట్టూ ఉన్న వాళ్ళు గుర్తించాలి.
పరిశుద్ధాత్మ సంబంధివని నీ కుటుంబం చుట్టూ ఉన్న వాళ్ళు గుర్తించాలి.
ఆమె పరిశుద్ధాత్మను కలిగింది, ఆమె దేవుని అగ్ని తన మీద కలిగింది, దేవుని ప్రభావం తన మీద కలిగింది.
పరిశుద్ధాత్మను కలిగింది, ఆమె తన మీద కలిగింది, దేవుని ప్రభావం తన మీద కలిగింది.
ఆమె సామాన్యురాలు కాదు, ఆమె దేవుని ప్రభావంతో నిండింది అని నిన్ను చూసి ప్రజలు ఆశ్చర్యపోయేంత ప్రభావంతో నింపబడి అన్ని జనులకు దేవుని శక్తి ఏంటో కూడా నువ్వు చూపించాలి.
ఆమె సామాన్యురాలు కాదు, ప్రభావంతో నిండింది అని నిన్ను చూసి ప్రజలు ఆశ్చర్యపోయేంత ప్రభావంతో నింపబడి అన్ని జనులకు కూడా నువ్వు చూపించాలి.
అట్లా తయారు కావాలి.
తయారు కావాలి.
అతడు దేవుని సంబంధి, అతడు పరిశుద్ధాత్మ సంబంధి, అతడు దేవుని అగ్నిని కలిగి ఉన్నవాడు, దేవుని ప్రభావాన్ని కలిగి ఉన్నవాడు, దేవుని మంట కలిగి ఉన్నవాడు.
అతడు దేవుని సంబంధి, అతడు పరిశుద్ధాత్మ సంబంధి, అతడు కలిగి ఉన్నవాడు, కలిగి ఉన్నవాడు.
అతన్ని చూశాను నేను, కనిపెట్టాను, అతడు దేవుని మనిషి అని నిన్ను గూర్చి ప్రజలు చెప్పుకున్నట్లు ఆ శక్తితో, ఆ అభిషేకంతో, ఆ ప్రభావంతో నువ్వు నింపబడాలి.
దేవుని మనిషి చెప్పుకున్నట్లు ప్రభావంతో నువ్వు నింపబడాలి.
దానికోసం నిన్ను నువ్వే రేపుకోవాలి.
దానికోసం నిన్ను నువ్వే రేపుకోవాలి.
నీకు నువ్వే నలుగురిని ప్రభావితం చేసి దేవునితో గడపడానికి
నలుగురిని ప్రభావితం చేసి దేవునితో గడపడానికి
ఒక క్రొత్త తీర్మానాలు చేయాలి.
కొత్త తీర్మానాలు చేయాలి.
ఆ ప్రభావంతో ముందుకు కదలాలి.
ఆ ప్రభావంతో ముందుకు కదలాలి.
కృప మనందరికీ తోడై ఉండును గాక.
తోడై ఉండును.
ఎంత బాగుంటుందండి ప్రార్థనలో గడిపితే. దేవుడి దర్శనాలు, ఆయన ఏం చేయబోతున్నాడో చూపిస్తాడు, ఆయన మాట్లాడతాడు, ఆయన స్వరం వినవచ్చు, ఆయన ముఖకాంతిలో అభిషేకం పొందొచ్చు, ఆయన ప్రభావాన్ని అనుభవించవచ్చు. అద్భుతమైన అనుభవాలు కదండి. ఎట్లండి మనం పై పైన పై పైన ఉంటే అట్ట తయారు కావాలి. ఇప్పుడు కాదు నాకు అలవాటు. నేను క్రొత్తగా ప్రభులో కళ్ళు తెరిచినప్పుడే ఆయన సన్నిధే పిచ్చి, ఇక ఆయన పిచ్చే. ఈడేంద్ర ఏదో అయిపోయేటట్టున్నాడు అనుకున్నారు నన్ను చూసి, ఏదో అయిపోతాను అనుకున్నారు. కానీ దేవుడు ఏదో చేసేసాడు. దేవుడు నా పిచ్చి పనికి మళ్ళీ పిచ్చా? నా పిచ్చి ఏసయ్య పిచ్చి, దేవుడి పిచ్చి అండి. ఎంత దీవెన కారణమైంది అది? లక్షలాది జీవితాలు వెలిగించబట్టడానికి అది కారణమైంది. నువ్వు కూడా అట్ట తయారు కావాలి తమ్ముడు, నా ఆశ అది. నువ్వు కూడా అట్ట తయారు కావాలి చెల్లెలా, అది నా ఆశ. మండాలిరా, దేవుని కోసం మండాలి, పరిశుద్ధాత్మతో నిండాలి. ఆమేన్, ఆమేన్. నా తండ్రి అలా మనల్ని చేయునుగాక.
ఆమేన్.
ఇందాక పాడిన చరణం పాడండి. అంతములేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన. ఆ తర్వాత లైన్, అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. అరణ్య జీవితం, అరణ్య జీవితం ఎవరికి వాళ్ళకు ఉండాలి అంటే అడవిలోకి పొమ్మని కాదు, దేవునితో ఏకాంతముగా ప్రార్థనలో ధ్యానంలో అన్ని పక్కన పడేసి ఆయన నేను, నేను ఆయన, ఇలా మనం ప్రార్థనలో గడపటం మన సమస్యలకు కూడా పరిష్కారం, మనం ఎదుర్కొంటున్న అగచాట్లకు కూడా తిరుగులేని పరిష్కారం, మన ఆత్మీయతలో కూడా ఒక మంట రగిలించిద్ది. నాకు ఎన్నిసార్లు చెప్పినా ఇదే పిచ్చిలే కానీ ఇంక బండి మీ అందరికి వందనాలు, దైవాశీస్సులు, ఇక సెలవు. లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలకు కూడా వందనాలు. నేను మీ వేష భాషలను గూర్చి కొంచెం కఠినంగా మాట్లాడాను ఈ వేళ. నొప్పి కలిగిందా? నొప్పి అనుభవించండి, కానీ మారు మనసు పొందండి. నన్ను తిట్టుకోవాకండి, తిట్టుకుంటే మీ కర్మ. కానీ ఎక్కడ ఎలా ఉండాలో నేను చెప్పింది మాత్రం వాస్తవం, అందులో రాజీ లేదు. మార్పు చెందండి, దేవుని బిడ్డలకు తగినట్లు, పరిశుద్ధాత్మ సంబంధులకు తగినట్టు బతకండి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ తండ్రి, బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. చాలా దూర దూరాల నుంచి నీ పాదాల చెంతకు వచ్చిన నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకో. ఏ శ్రమలో వచ్చారో, ఏ సమస్యలో వచ్చారో, ఏ కన్నీళ్లలో వచ్చారో, ఏ కష్టాలలో వచ్చారో, ఏ వ్యాధిలో వచ్చారో, ఏ బాధలో వచ్చారో, ఈరోజు వాళ్ళని రెచ్చగొట్టావు, రేపావు, ప్రేరేపించావు, ప్రోత్సహించావు, నీతో అనుసంధానం అయ్యేటట్టు పురికొలిపావు. బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించి వారి దేహాల్లో ఉన్న సమస్త రుగ్మత యేసు నామములో తొలగించి మంచి ఆరోగ్యము, దీర్ఘాయువు, పరిస్థితులలో నుండి ప్రతికూల పరిస్థితుల్లోంచి విడుదల దయచేసి బిడ్డలను ఆశీర్వదించి బిడ్డలందరినీ పరిశుద్ధాత్మ సంబంధులుగా, ఆత్మీయులుగా తీర్చిదిద్దు.
ఆమేన్.
వారి మీదున్న బలహీనతలు, రోగాలు ప్రభువా కొట్టివేయి, స్వస్థపరచు.
ఆమేన్.
సిలువలో నీవు కార్చిన రక్తము చేత బిడ్డలందరి దోషములు, పాపములు కడిగి వారు అనుభవిస్తున్నటువంటి శాపము, వేదన, రోగము వారిని వదిలిపోవునట్లు చేయి.
స్తోత్రం. ఆమేన్.
వారు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, కుటుంబంలో కలతలు, కేసులు, శోధనలు తొలగించి నీ సమాధానం బిడ్డలందరికీ పేరు పేరు వరుసన దయచేయమని, విశ్వాసంతో వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చమని, స్తుతి మహిమ ఘనత నీకు చెల్లిస్తూ తిరిగి వెళ్ళనై ఉండగా మార్గాల్లో తోడై ఉండి కృప చూపమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
అందరం చెప్దామా?
ఆమేన్.
ఆమేన్.